అసలు అక్కడ రోడ్ నుంచి వస్తుంటే ఒక పెద్ద బిల్డింగ్ అనిపించింది jakranpally విలేజ్లో nizamabad దగ్గర. సో ఇది చూస్తే ఏంటంటే ఒక జిల్లా ప జిల్లా పరిషత్ పాఠశాల ఇది. సో దీని లోపలికి వెళ్ళి మనము అసలు ఫెసిలిటీస్ ఏమున్నాయి ఇక్కడ, ఇంత పెద్ద బిల్డింగ్ రావడానికి గల కారణాలు ఏంటి అనేది తెలుసుకుందాం. Then let's go. నమస్తే సార్.
సార్ నమస్తే సార్. నమస్తే నమస్తే. Good morning sir.
Hi hi sir. Actual నేను చూసిన స్కూల్స్లో one of the best school లాగా కనిపిస్తుంది. ఈ బిల్డింగ్ చూస్తే కూడా ఏ ప్రైవేట్ స్కూల్కి ధీటుగానే ఉన్నట్టుంది సార్, రైట్? సో మీరు ఇక్కడ మీ మీ పేరు సార్ ఫస్ట్ ఒకసారి మీ పేరు.
సార్ నేను నా పేరు ఎస్ లింగన్న, జడ్పీహెచ్ఎస్. అక్కడ నేను ప్రధానోపాధ్యాయులుగా సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి పనిచేస్తున్నా సార్. అయితే ఈ పాఠశాలను ముఖ్య కారణం ఏంటంటే నా ప్రీశేషులు గడ్డం రాజారెడ్డి గారు దీన్ని అడాప్ట్ చేసుకొని అతడు అతడు ఇరవై ఐదు లక్షలు కేటాయిస్తూ తన బంధువుల ద్వారా లక్షల అమౌంట్ కలెక్ట్ కలెక్ట్ చేస్తూ ఊర్లో ఉన్న కమ్యూనిటీ ఆల్ కమ్యూనిటీస్ని మొబిలైజ్ చేస్తూ వాళ్ళ నుంచి అమౌంట్ కలెక్ట్ చేసి సుమారు మూడు లక్ష మూడు కోట్ల రూపాయలతోని ఈ బిల్డింగ్ నిర్మాణంలో విత్ ఇన్ వన్ ఇయర్ లోపలే కట్టించడం జరిగింది సార్. దాని ద్వారానే ఇప్పుడు ఇక్కడ ఉన్న సౌకర్యాలు చాలా రకాల సౌకర్యాలు, పిల్లలకు రూమ్స్ సౌకర్యాలు వచ్చినాయి సార్, టాయిలెట్ సౌకర్యాలు వచ్చినాయి, కిచెన్ సౌకర్యం వచ్చింది, స్టోర్ రూమ్ సౌకర్యం వచ్చేసింది. అదేవిధంగా సైన్స్ ల్యాబ్ పెట్టుకోవడానికి కూడా సౌకర్యం వచ్చింది సార్. అదేవిధంగా ఇప్పుడు మా ఈ ఈ పాఠశాల పిఎంసిలో భాగంగా ఉంది సార్. వచ్చే నిధుల ద్వారా మనకు అటల్ టింకర్ ల్యాబ్ కూడా వచ్చింది. దాంతోపాటు ఇక్కడ కట్టే నిర్మాణంలో భాగంగా అడిషనల్ గది సైన్స్ ల్యాబ్ కూడా మనకు సో ఇరవై ఏడు లక్షలతో రూపాయలతో మనకు శాంక్షన్ కావడం జరిగింది సార్.
సార్ పిఎంశ్రీ స్కూల్స్ అంటే ఏంటి సార్ అసలు? అంటే ఎట్లా, దీంట్లో ఎన్ని ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్?
మన మన స్టేట్లో అయితే ఐదు వందల నలభై ఐదు పాఠశాలలు ఉన్నాయి సార్. మన nizamabad జిల్లాకు వచ్చేసరికి నలభై పాఠశాలను సెలెక్టెడ్ చేయడం జరిగింది. సెలెక్టెడ్లో భాగంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి మనకు సుమారు ఐదు సంవత్సరాలు ఈ పాఠశాలల అభివృద్ధిలో కీలకంగా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ నిధులు కేటాయి నిధులు కేటాయిస్తూ ఈ పాఠశాలలు అభివృద్ధి చేయాల గ్రామీణ ప్రాంతాల్లో అనే ఉద్దేశంతో మోడీ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం జరిగింది.
సార్ మీ మీ పేరు సార్?
రాజా అనిల్ కుమార్.
సార్ మీరు అంటే ఒకప్పుడు మీరు ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు సార్?
నేను గత ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ
ఏడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. సో అంతకుముందు బిల్డింగ్ ఎక్కడ ఉండేది?
మనకు అంతకుముందు బిల్డింగు ఇటువైపు పాతది, దాదాపు నైన్టీన్ ఫిఫ్టీ కాలంది బిల్డింగ్ ఉండేది. అది చాలా శిథిలావస్థలో ఉంది. నేను వచ్చి ఒక ఫోర్ ఇయర్స్ చాలా ఇబ్బంది పడ్డాం మేము క్లాస్ రూమ్లో. అప్పుడు మూడు వందల యాభై పైన స్ట్రెంత్ ఉండేది. క్లాస్లో కూర్చోబెట్టడం కూడా ఇబ్బందిగా ఉండి చెట్ల కింద కూర్చోబెట్టి చదువులు చెప్పిన సందర్భం అప్పటిది. అయితే ఆ సందర్భంలో మాకు ఎంపీటీసీ నిధుల కింద ఒక రెండు రూములు శాంక్షన్ అయితే అవి కట్టడానికి ముందుకు వచ్చిండ్రు ఎంపీటీసీలు ఇద్దరు.
ఆ కట్టే క్రమంలో మాకు ఇంకా సరిపోవు, మరి ఏం చేద్దామనే సమయంలో మనకు డాక్టర్ సుభాష్ వాళ్ళంతా కూడా ఇనిషియేటివ్ తీసుకొని ఇంకా పెద్దగా కడదామనే క్రమంలో అదే సమయంలో రాజిరెడ్డి గారు దీన్ని అడాప్ట్ చేసుకున్నారు. చేసుకొని అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఫండ్ కలెక్ట్ చేసి ఇంత పెద్ద నిర్మాణాన్ని వారు మాకు అందించి చాలా మేము కూడా దానికి చాలా కృతజ్ఞతగా ఉన్నాం. మాకు కూడా చాలా అన్ని ఫెసిలిటీస్ వచ్చేసాయి.
సార్, ఇప్పుడు పాత వాటితో కంపేర్ చేస్తే, పాత స్కూల్స్తో కంపేర్ చేసుకుంటే కనుక, మీ ఒకప్పటి స్కూల్తోనే కంపేర్ చేసుకుంటే కనుక, ఇప్పుడు సైన్స్ ల్యాబ్ అవన్నీ వచ్చినాయి అన్నారు కదా సార్, ఎక్కడ ఉన్నాయి అవి ల్యాబ్స్ అటెండ్ చేసి చూడొచ్చా మనం?
చూడొచ్చు. పైన
పైన వెళ్ళి ఒకసారి మాట్లాడుకుంటూ వెళ్దామా సార్? మనం చెప్దాం సైడ్ సార్. సార్, ఇప్పుడు అంటే ఈ ఎవ్రీ వీక్ ఉంటాయా ఎక్స్పెరిమెంట్స్ అనేటివి, ఎట్లా చెప్పిస్తారు సార్?
అంటే డైలీ ఉంటాయి. ఎందుకంటే నలుగురం సైన్స్ టీచర్లు ఉన్నాం కదా, బయో సైన్స్ ఇద్దరు ఉన్నారు, ఫిజికల్ సైన్స్ కూడా ఇద్దరం ఉన్నాం కాబట్టి ఏది ప్రతిరోజు కూడా ఒక ఎక్స్పెరిమెంట్ సబ్జెక్ట్ వారీగా క్లాస్ వారీగా నడుస్తూనే ఉంటుంది. అంతేకాకుండా మనకి గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినటువంటి ఫర్నిచర్ ఇదంతా కూడా.
ఓకే.
సో మాకు ఈ రూమ్ అలాట్ అయిన తర్వాత ఇవన్నిటిని ఒక దగ్గర రూమ్లో సేఫ్టీగా చేసి పెట్టేసాము.
ఓకే. సో ఇప్పుడు అంటే ఇప్పుడు స్టార్ట్ అయిపోయిందా సార్? అండ్ ఇంకొంచెం ఏమైనా టైం తీసుకుంటున్నారు ఇంకా నేను ఇంకా
అంటే ఇంకా ఎక్విప్మెంట్ వచ్చింది. అటల్ టింకరింగ్ ల్యాబ్ అని చెప్పేసి మాకు శాంక్షన్ అయింది.
ఓకే.
దాని కింద మెటీరియల్ కూడా వచ్చింది కాబట్టి దాని ట్రైనింగ్ కూడా ఈ మధ్యలో ఇస్తామని అన్నారు.
ఓకే. ఓకే.
సో ఇంకా అవి ఓపెన్ చేయలే. ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో కూడా సైన్స్ మెటీరియల్ ఉంది. ఇక దానికంటే ముందే మనకు స్కూల్ ఫండ్తోని మనకు కావాల్సిన మెటీరియల్స్ అన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఆ మెటీరియల్స్తో మనం చెప్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ టింకరింగ్ ల్యాబ్ అయిన తర్వాత కూడా అటల్ టింకరింగ్ ల్యాబ్ అని దాని ద్వారా కూడా ఇంకా పిల్లలకు ఎఫెక్టివ్గా మనం
చెప్పొచ్చు, ఇంకా ఇంకా బెటర్గా చెప్పొచ్చు.
బెటర్. ఎందుకంటే మనకు ఒక ప్లస్ పాయింట్ ఏంది అని అంటే ఈ ల్యాబ్స్ సిస్టమ్ అనేది ప్రైవేట్ సెక్టర్లో దాదాపు ఉండదు. ఓన్లీ లెసన్స్ చెప్పి క్వశ్చన్ ఆన్సర్ ఆ రకంగా ఉంటుంది సైన్స్. ఒక గవర్నమెంట్ స్కూళ్ళకి ఇది ఒక ఫెసిలిటీ ఇంకోటి ఏంటి అని అంటే ఇంత పెద్ద ల్యాబ్ ఉంది కాబట్టి మన చుట్టుపక్కల స్కూళ్ళు కూడా హై స్కూల్ వాళ్ళు వచ్చి కూడా మనకి ఇక్కడ చేసుకొని వెళ్ళొచ్చు.
ఫెసిలిటీ బెటర్. వేరే స్కూల్స్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చేసుకునేంత గవర్నమెంట్ స్కూల్స్.
చేయొచ్చు.
మన కంప్యూటర్ ల్యాబ్ స్పెషల్గా ఉంది సార్.
ఓకే.
దాంట్లో దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ కంప్యూటర్స్ ఉంది.
Okay.
Government కూడా ఒక ట్వంటీ ట్యాబ్స్ పంపడం జరిగింది.
ఓకే.
దానికోసం ఒక స్పెషల్ ఒక ఇన్స్ట్రక్టర్ని కూడా మనం విలేజ్ కాంట్రిబ్యూషన్
కాంట్రిబ్యూషన్ అరేంజ్
ఓకే.
అరేంజ్ అన్నది ఉంటుంది సార్ లాబీని.
ఓకే.
ఆ స్టూడెంట్స్కి స్పెషల్గా పీరియడ్స్ కూడా అలాట్ చేసి computer period weekly ఇట్లా వన్ ఆర్ టూ త్రీ ఒక క్లాస్కి వచ్చేటట్టుగా టైం టేబుల్ని అరేంజ్ చేసి ఈ ల్యాబ్ ఇన్స్ట్రక్టర్స్ దగ్గరికి పంపడం జరుగుతుంది.
Computer period ఓకే. సో ఏ క్లాస్ నుంచి ఉంటుంది సార్? అంటే ఏ క్లాస్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు?
Sixth, seventh, eighth, ninth, tenth.
Okay. Sixth నుంచి స్టార్ట్.
Tenth కొంచెం ఆ, సిక్స్త్ సెవెంత్ కొంచెం ఎక్కువ పీరియడ్స్ ఇస్తాము. టెన్త్కు అట్లా వీక్లీ వన్స్ ట్వైస్, ఎందుకంటే వాళ్ళు చిన్న క్లాస్లో ఆల్రెడీ ట్రైన్లు కాబట్టి ఆ బేసిక్స్ అన్ని నేర్చుకుని ఉంటారు. సిక్స్త్ సెవెంత్ ఎయిత్ వరకు ఇంకొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్.
అంటే దీని కరికులం ఎట్లా ఉంటుంది సార్, ఏమన్నా రఫ్గా చెప్పగలరు?
బేసిక్స్ ఇట్లా ఆన్ చేయడం అనే కాడికి వెళ్ళి కొంచెం పెయింట్ వేయడం, లేకపోతే అక్కడ ఏమైనా డిజైన్స్.
అమ్మ, మీ పేరమ్మా?
అఖిల.
సో ఈ సిక్స్త్ క్లాస్ స్టూడెంట్స్ నుంచి టెన్త్ వరకు ఎవరైతే వస్తారో వాళ్ళకి బేసిక్స్ అంటే మనం ఏం చెప్తాం?
నార్మల్గా వాళ్ళకి ఆన్ చేయడం ఎలా, ఫస్ట్ కంప్యూటర్ ఏంది ఏంటి, తర్వాత parts of the computer, then M S Word, Excel, PowerPoint.
Excel.
First we will tell the painting first, how to draw the painting. Then after M S Word, what we will do in the M S Word. Then after Excel, what we will do, calculations, salary, that formulas we will tell.
అవన్నీ చెప్తా.
P P Ts prepare చేయడం ఇలా.
Okay.
In B Tech they are preparing P P Ts, right? They are telling, explaining about the P P T project, how to prepare the P P T, like that we will tell.
So P P Ts ఎట్లా చేయడం అనేది కూడా వాళ్ళకి చెప్తాం ఇక్కడ సిక్స్త్ క్లాస్ నుంచి మొదలుకొని టెన్త్ క్లాస్ వరకు అన్నస్కి. సూపర్, చాలా బాగుంది సార్. సార్ ఇంకా ఇప్పుడు మనకి సైన్స్ ల్యాబ్ ఉంది, కంప్యూటర్ ల్యాబ్ ఉంది,
గ్రంథాలయ లైబ్రరీస్ లైబ్రరీస్ ఇక లైబ్రరీ సార్ సార్ ఇది.
ఓకే. సో సో లైబ్రరీస్ ఇంకా అంటే మెటీరియల్ వచ్చింది, ఇంకా ఇంకా
లైబ్రరీకి సంబంధించిన బుక్స్ ఒక ఆరు వందల పైన పైన ఉంటాయి సార్. ఓకే. ఆ బుక్స్ కోసం సపరేట్ టైం టేబుల్ ఉంటుంది సార్. ఆ టైం టేబుల్ ప్రకారం మేడం వారు, ఇన్ఛార్జ్ మేడం వాళ్ళు తీసుకొచ్చేసి వాళ్ళకు లైబ్రరీలో రీడింగ్ చేపిస్తారు సార్. ఓకే. దానివల్ల వాళ్ళ పిల్లలకు రీడింగ్ స్కిల్స్ పెరుగుతాయనే ఉద్దేశంతో లైబ్రరీ కూడా మేము పిల్లలకి లైబ్రరీకి పంపిస్తాం సార్. ఇది ఎప్పుడైనా మనకు తల్లిదండ్రుల సమావేశం కానీ టీచర్ సమావేశాలు కానీ అయినప్పుడు ఇక్కడ మీటింగ్ ఏదైనా ప్రోగ్రామ్స్ అయినప్పుడు ఈ మీటింగ్ హాల్లో మనము ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకోవడానికి వీలు ఉంటుంది సార్. మనం దాన్ని మీటింగ్ హాల్ ఓపెన్ చేస్తే మీకు క్లియర్గా మీటింగ్ హాల్ కూడా తీసి చూడొచ్చు.
ఓకే. ఇప్పుడు ఇది ఒక మీటింగ్ హాల్. నెక్స్ట్ మనకి సార్ వాటర్ ఫెసిలిటీ ఎట్లా ఉంది ఇక్కడ?
సార్ వాటర్ రెండు బోర్లు ఉంటాయి సార్. ఆ బోర్ ద్వారా వాటర్ ప్యూరిఫై చేయించేసి సుమారు లక్ష రూపాయలతో ఖర్చు చేసేసేసి మనం వాటర్ వాటర్ ఫిల్టర్ పెట్టించినాం సార్. పైన వాటర్ ఫిల్టర్ ఉంటుంది సార్.
ఓకే.
దానిపైననే ఇంకా అటెంటింగ్ ల్యాబ్ కూడా మేము అరేంజ్ చేస్తున్నాం సార్. దాని పక్కన ఇంకో గవర్నమెంట్ పిఎంసీ కింద ఇచ్చిన పది ఇరవై పది కంప్యూటర్స్ కూడా ఇంకో కంప్యూటర్ ల్యాబ్ని కూడా ఇనాగ్రల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్.
ఓకే.
సో అంటే వాటర్ ఫెసిలిటీ అయితే బాగా ఉంది.
వాటర్ ఫెసిలిటీస్ బాగున్నాయి సార్. డ్రింకింగ్ వాటర్ సప్లై సార్, సపరేట్గా హ్యాండ్ వాష్ కోసం గర్ల్స్కి సపరేట్ ఉన్నాయి సార్, బాయ్స్ సపరేట్ ఉంటుంది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కోసం వాటర్ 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 ప్యూరిఫై అనేది ఏర్పాటు చేసినాం. దాదాపు ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టేసేసి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సార్. అది దాతల ద్వారా వచ్చింది. మొన్న రిపేర్ వెళ్తుంది, ఒక యాభై వేలు మేమే ఖర్చు చేసేసేసి దాన్ని రిపేర్ చేయించి చేపించాం సార్.
వాష్రూమ్ ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి?
వాష్రూమ్ ఫెసిలిటీస్ సూపర్ ఉంటాయి సార్. మొత్తం వెస్ట్రన్ టాయిలెట్స్ అరేంజ్ చేయడం జరిగింది రాజుగారు రాజిరెడ్డి గారు. చాలా అంటే వేరే స్కూల్తో కంపారిజన్ చేస్తే మనం కార్పొరేట్ స్కూళ్ళలో ఉండే రకంగా మేము ఇక్కడ మేము అరేంజ్ చేసుకో చేయడం జరిగింది. చాలా సూపర్గా ఉంటాయి సార్.
ఇప్పటి వరకు మనం ఏంటంటే ఇంకా ఈ స్కూల్లో ఉన్న ఫెసిలిటీస్ గురించి మీరు ఏమైనా చెప్పేది ఉందా? అంటే ఏదైనా మిస్ అయినావా సార్? మనం లైబ్రరీ చూసాము, కంప్యూటర్ సైన్స్ చూసాము, వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉన్నాయి, వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి. ఇంకా ఇంకా is there anything special about this school which you want to say? ఇక్కడ ఇది ప్లే గ్రౌండ్ కూడా బాగుంది.
ఇంకా ప్లే గ్రౌండ్ ప్లే గ్రౌండ్ కూడా బాగున్నది సార్.
ఇంకొక ఫెసిలిటీ ఏమిటి అని అంటే మనకు అక్కడ రోడ్ సైడ్ ఉన్నటువంటి షెల్టర్ రూమ్స్ మనకు ఈ మెయింటెనెన్స్ కోసం అని చెప్పేసి వారు ముందు జాగ్రత్తగా మనకు ఒక షెల్టర్ రూమ్స్ తొమ్మిది కట్టించడం జరిగింది. దాంతో వచ్చిన రెంట్తోని మనకు ఇక్కడ మనకు ఈ టాయిలెట్స్ కానీ ఇవన్నీ మెయింటెనెన్స్ కోసం అని చెప్పి ఇద్దరు ఇద్దరు స్కావెంజర్.
స్కావెంజర్ అరేంజ్ చేసి ఆ స్కావెంజర్ అమౌంట్ లేకుంటే కంప్యూటర్ అమౌంట్, ఆ సాలరీస్ నెలకు సుమారు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు మనం ఇవ్వాల్సి వస్తుంది. దానికి తగ్గట్లు ఆ రాజారెడ్డి గారి భవిష్యత్తు ఆలోచించేసి తొమ్మిది షట్టర్స్ కట్టించేసి దీనికి గో- ఈ ప్రభుత్వ పాఠశాలకి ఆదాయం ఉండాలనే ఉద్దేశంతో గ్రామాభివృద్ధి కమిటీతో మాట్లాడి ఆ డబ్బులను ప్రతి మంత్ వాళ్ళు ఇచ్చే కిరాయిలను తే- ఆ, వాళ్ళకి సాలరీస్ ఇవ్వడాన్ని నిర్ణయించడం జరిగింది అనమాట. సుమారు ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి సౌకర్యం మేము ఇక్కడ నుంచి ఫెసిలిటీస్ ఇస్తున్నాం సార్. వాళ్ళకు స- జీతాలు ఇస్తున్నాం సార్.
ఇప్పటి వరకు కూడా మనకి ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్నీ చూపించారు కదా సార్, స్ట్రెంగ్త్ ఎంత ఉంది?
స్ట్రెంత్ ప్రజెంట్ రెండు వందల యాభై సంఖ్య ఉన్నాయి సార్. ఆ, వివిధ గ్రామాల నుంచి ముఖ్యంగా తాండా, లంబడి తాండా, ఇక్కడ పక్కన jakranpally తాండా అని, వివేకానంద తాండా అని, నల్లగుట్ట తాండా నుంచి మాకు తాండాల నుంచి ఇక్కడికి వస్తారు సార్. ఏ, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే టూ ఫిఫ్టీ సంఖ్య ఉంది సార్.
టూ ఫిఫ్టీ సంఖ్య ఉంది సార్. ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందంటారా?
సంఖ్య పెంచాలంటే సార్ ఇక్కడ ఇది మండల హెడ్ క్వార్టర్ సార్. ఈ మండల హెడ్ క్వార్టర్లో కనీసం ప్రభుత్వం ఒక హాస్టల్, ఎస్టీ హాస్టల్ ఇచ్చినా ఇక్కడ ఒక వంద మంది పెరగడానికి అవకాశం ఉంటుంది సార్. లేదా బీసీ హాస్టల్ ఇచ్చినా సంఖ్య పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది సార్. వంద సంఖ్య అయితే ఈజీగా మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు మెయింటైన్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది సార్. ఇక్కడ ఆ కెపాసిటీ, ఆ బిల్డింగ్ కెపాసిటీ అంత ఉంది. ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా ఆ నాలుగు వందల యాభై మంది దాకా సరిపోయేంత స్టాఫ్ కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి మనకు ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్కు ఇప్పటికే చాలాసార్లు రిప్రజెంట్ చేశాం సార్ ఎమ్మెల్యే గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి. ఇక్కడ ఒక బీసీ హాస్టల్ కానీ ఎస్టీ హాస్టల్ కానీ ఆ రెండు హాస్టల్ ఏదో ఒక హాస్టల్ ఇస్తే ఓ ఈ సు- సుమారుగా వంద సంఖ్య పెరగడానికి అయితే ఈజీగా ఉన్నాయని మేము అనుకుంటున్నాం సార్. ఇక చుట్టుపక్కల నుంచి అయితే మనకు ప్రజెంట్ ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఇప్పుడు మీ మండలంలో సుమారు ప పద్నాలుగు గవర్నమెంట్ పాఠశాలలు ఉన్నాయి సార్. అవన్నీ ఇంగ్లీష్ మీడియం. అదేవిధంగా కేజీబీ ఉంది. మా ఇదే మండల హెడ్ క్వార్టర్లో మోడల్ స్కూల్ ఉన్నాయి కాబట్టి ఈ సంఖ్య అనేది పెరగకపోవడానికి కారణాలు పెంచుకోవడానికి కారణం అనేది ఒక గవర్నమెంట్ హాస్టల్ అయితే ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం సార్.
సరే, ఇంకొకటి నేను ఆలోచించేది ఏంటంటే, ఇప్పుడు ఈ స్కూల్ని చూడంగానే నాకు ప్రైవేట్ హాస్ ప్రైవేట్ స్కూల్ లాగానే సూపర్గా ఉంది అనిపిస్తుంది. అంటే నా మైండ్లో కూడా కంపారిజన్ ఎట్లా ఉంది సార్, గవర్నమెంట్ అంటే వేరే రకంగా ఉంటుంది, ప్రైవేట్ స్కూల్ అంటే వేరే రకంగా ఉంటుంది అనే ఫీలింగ్ ఉంది. కానీ దీన్ని చూస్తే మాత్రం అట్లా కలగట్లేదు. బట్ స్టిల్ మనం కంపారిటివ్గా చూస్తే జనాలకి గవర్నమెంట్ స్కూల్ కన్నా కూడా మనకు ప్రైవేట్ స్కూల్ అయితేనే విద్య బెటర్గా ఉంటుందన్న ఫీలింగ్లో ఉంటారు. ఎందుకు అంటే దాన్ని మార్చేందుకు మనం ఏమైనా చేయగలుగుతామా?
దాన్ని మార్చడానికి గవర్నమెంట్ ఇచ్చే సౌకర్యాల బట్టి మనం మార్చుకోవడానికి అయితే అవకాశం ఉంది సార్. ఇప్పుడంటే ఇది ఒక డోనర్, ఒక అడప్ట్ గంగారెడ్డి రాజారెడ్డి గారు దీన్ని అడాప్ట్ చేసుకోవడం మూలంగా తన విద్ ఒక మంచి విద్యావేత్త సార్. తన ఆలోచన విధానాన్ని మొత్తం రంగరించేసి ఇక్కడ ఈ పాఠశాల నిర్మించడంలో కీలకమైన పాత్ర పోషించిండు. భవిష్యత్తులో తనకు ఇక్కడ ఉన్న అటెండర్స్ కూడా, స్కావెంజర్స్ కూడా అమౌంట్ ఇవ్వడానికి కూడా ఆ తొమ్మిది షట్టర్స్ కట్టడం జరిగింది. అట్లాంటిది ప్రతిదీ బ- ప్రభుత్వం అటు ఆలోచించి దీనికి ఆర్థిక వనరులు క- ప్రతి పాఠశాలలో ఆర్థిక వనరులు కల్పిస్తూ అన్ని రకాల సౌకర్యాలు ప్రభుత్వం ఇస్తే ఇక్కడ ఉన్న టీచర్స్ హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేట్ కన్నా ధీటుగా, అంటే ఎందుకంటే ఎన్నో లక్షల డి మందిని బడగొట్టేసేసి మేము ఉద్యోగం తీసుకొని ఇక్కడికి వచ్చాం సార్. వచ్చిన తర్వాత సరైన సౌకర్యాలు లేకపోవడము, ఆ, కొంచెం ఆర్థికంగా మెరుగైన గ్రామీణ గ్రామీణ ప్రజలందరూ ప్రైవేటే ము- ముద్దు అని చెప్పేసి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. దీని మీద అవేర్నెస్ చేయడానికి కూడా ప్రభుత్వం చాలా రకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం సార్.
సార్, ఇక్కడ లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు చాలా దూరం నుంచి రావడానికి పిల్లలకి ఇష్టం ఉన్నా కూడా రాలేని పరిస్థితులు ఉంటాయంటారు కదా సార్. సో ఇక్కడ కూడా అంతేనా లేదా?
అవును సార్. ఇక్కడ ఈ ప- ఈ మండల హెడ్ క్వార్టర్కు సరైన రై- రవాణా సౌకర్యం లేకపోవడం మూలంగా ఆ, డైరెక్ట్గా పిల్లలు వచ్చడానికి మ, లిఫ్ట్ల పైన, ఆటోలో, ప్రైవేట్ ఆటోల పైన అలా చ రావడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అక్కడ ఉన్న ఈ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రైవేట్ ప- పాఠశాలలను డామినేషన్ చేసి వాళ్ళు మా పాఠశాలలో ఫిఫ్టీ పర్సెంట్ మేము మీకు ఫీ కన్సెషన్ ఇస్తాము అనే ఉద్దేశంతో అలా మోటివేషన్ చేసి అటు సైడ్ తీసుకున్న సందర్భం ఉంది. ఒకవేళ government mini buses mini buses కానీ ఆటోస్ కానీ అరేంజ్ అరేంజ్ చేస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వ పాఠశాల, not only this పాఠశాల స్కూల్ సార్, ఏ పాఠశాలను బతకడానికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అనేది ఖచ్చితంగా ప్రభుత్వం కల్పిస్తే చాలా అద్భుతంగా ఈ ఈ ప్రభుత్వ పాఠశాలను తయారు చేసుకోవడానికి అయితే మేము రెడీగా ఉన్నాం సార్, ప్రభుత్వ ప్రభుత్వ ఉప- ఉపాధ్యాయుల తరపు నుంచి.
సార్, ఇప్పుడు when you compare private స్కూళ్ళతోని కంపేర్ చేసుకుంటే ఇప్పుడు డిఫరెంట్ సిలబస్ ఉంటాయి సార్. సిబిఎస్సి అని ఉంటుంది, ఐసిఎస్సి అని ఉంటుంది, కేంబ్రిడ్జ్ అని వస్తుంది కొత్తగా. మనం ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో మనము మనం ఎస్ఎస్సి స్టేట్ బోర్డ్ సిలబస్ నేర్పిస్తా ఉన్నాం. మన పిల్లలు బయటికి వెళ్ళి ఆ పిల్లలతోని, అంటే ప్రైవేట్ పాఠశాలలో చదువుకున్నట్టు వాళ్ళ వాళ్ళతోని కంపీట్ చేయాలి. ఆ స్థితులు ఉన్నాయంటారా? అంటే ఆ పరిస్థితి ఉన్నదంటారా? కంపీట్ చేసే క్యాపబిలిటీస్ మనము గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి పిల్లలకి ఇవ్వగలుగుతున్నామంటారా? మీరేమనుకుంటున్నారు?
యాక్చువల్లీ అంటే మనం ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత మన పిల్లలు కూడా కాంపిటీషన్లో ఉన్నారు.
స్పెషల్లీ ఇట్లా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో అట్లాంటి చదివే పిల్లలు కూడా ఐఐటీలు కొడుతున్నారు, నీట్లో ర్యాంకులు తెస్తున్నారు.
సూపర్.
ఇప్పుడున్న జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉన్న పిల్లలు కూడా అందరని మనం చెప్పలేము, ఎందుకంటే ఇక్కడ different different categories and I Q level students are coming. Technically కూడా మేము సౌండ్గా అవుతున్నాం. ఇప్పుడు మూడు క్లాసులు ఉన్నాయి, దగ్గర దగ్గర టెన్ క్లాసెస్ మేము రన్ చేస్తే మూడు క్లాసులు ఐఎఫ్పి ప్యానల్స్ ఉన్నాయి.
ఓకే.
మిగిలిన క్లాసెస్ కూడా అట్లాంటి ఐఎఫ్పి ప్యానల్స్ అనేవి ప్రొవైడ్ చేస్తే గవర్నమెంట్ వాళ్ళకు కూడా టెక్నికల్ ఎడ్యుకేషన్ తీసుకెళ్ళొచ్చు.
ఓకే.
ఒక్కొక్క panel three and half lakhs నుంచి four and half four lakhs దాకా ఉంది అది.
అదే.
అలాంటి ప్యానల్స్ అన్ని క్లాసులలో ఉంటే మనం అట్లా టెక్నికల్ ఎడ్యుకేషన్, ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచడానికి కూడా ఒక టీచర్ని ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ వాళ్ళు రన్ చేస్తున్నారు, ఈవినింగ్ మార్నింగ్ క్లాసెస్.
ఓకే. ఓకే.
అట్లా మెయిన్గా వాళ్ళకు మాకు తేడా ఏంటంటే కంటెంట్ కాదు, కంటెంట్ మా పిల్లలకే బాగుంటుంది, జస్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నమాట.
Communication.
Because of their backgrounds and because of their environment they are going to their houses and mingling with same language people, so they cannot able to interact. ఆ లాంగ్వేజ్ అనేది ఆ లాంగ్వేజ్ అనేది ఒకటే ఫోబియా. మిగిలిన అన్ని కంటెంట్ విషయంలో నేను కూడా చాలా స్కూల్స్లలో నేను వెళ్తుంటాను యాజ్ ఏ రిసోర్స్ పర్సన్గా. నేను చూసేదంటే కంటెంట్ మా పిల్లల దగ్గరనే బాగుంటుంది. నేను కొన్ని క్విజ్ కాంపిటీషన్లు కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో కండక్ట్ చేసినప్పుడు నేను అబ్జర్వ్ చేసిన, బాగా పేరెంట్ ఉన్న పెద్ద కార్పొరేట్ స్కూల్ పిల్లలు కూడా ఆ కంటెంట్ విషయంలో అంత ఉండరు, కానీ కొంచెం కమ్యూనికేషన్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లలో ఉంటారు.
కమ్యూనికేషన్‌లో
ఆ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనే ఫోబియా వల్ల మన పిల్లలు కొద్దిగా బయటికి రాలేని పరిస్థితి ఉంటుంది.
అంటే అది అది ఇంకా డెవలప్ చేస్తే మన పిల్లలు గవర్నమెంట్ చదువుతున్న పిల్లల్లో కూడా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతాయి.
కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, ఎక్కడికన్నా వెళ్ళగలుగుతారు. ఇప్పుడు టాలెంట్ టెస్ట్లు ఉంటాయి, ఏ ప్రైవేట్ స్కూల్లో పిల్లలు నెగ్గరు. ఇప్పుడు ఈ పిల్లవాడు కూడా మా స్కూల్ పిల్లవాడు కూడా మన ఒక టాలెంట్ టెస్ట్లో స్టేట్ దాకా వెళ్ళిండు. ఇంకో బెజేరా పాఠశాల గవర్నమెంట్ పిల్లలు వెళ్ళి అంటే ఆ వంద క్వశ్చన్లు ఇస్తే అందులో ninety three ninety four score చేయగలిగి, అది ఇంగ్లీష్లోనే, ఇంగ్లీష్ మీడియం వాళ్ళే మళ్ళీ వీళ్ళు కూడా. కాబట్టి కంటెంట్ ఆ విషయంలో అంత పెద్దగా ఇదేం లేదు సార్. కొన్ని ఇంకా టెక్నాలజీ అడాప్ట్ చేసుకోవాలి, ఈ కమ్యూనికేషన్ పెంచుకోవాలి. దానికో మాకు కూడా ఇంటర్నల్ ట్రైనింగ్స్ ఉంటాయి ట్రే టీచర్స్.
ఓకే. సూపర్.
మేము కంటిన్యూస్గా ట్రైనింగ్లో అటెండ్ అవుతూ ఉంటాము. మేము కూడా basically maximum teachers are belongs to Telugu medium, so that we have to improve our communication language. Is continuously attending that type of trainings.
మాకు డాక్టర్స్‌కి ఎట్లుండదంటే కంటిన్యూయస్ మెడికల్ ఎడ్యుకేషన్ సీఎంఈస్ అని అట్లే మీరు కూడా కంటిన్యూయస్‌గా అప్‌గ్రేడ్ అవుతూ ఉంటారు కదా! వాళ్ళకి కూడా
గవర్నమెంట్ కూడా ట్రైనింగ్స్ ఇస్తుంది సార్. సమ్మర్లో దాదాపు ప్రతి టీచర్ కల్లా ఫైవ్ డేస్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సార్ అంటే ప్రతి నిత్య ఉపాధి నిత్య విద్యార్థి అన్నట్లు గవర్నమెంట్ కూడా చాలా రకాల ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇంకా రకాల ఫెసిలిటీస్, ఇంకా ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కానీ, ఇట్లా మండల హెడ్ క్వార్టర్లో హాస్టల్స్ కానీ, వీళ్ళకి సమ్ అంటే నాణ్యమైన ఆహా ఆహార పథకానికి ఇప్పుడు మనం మిడ్ డే మీల్స్ నడుస్తుంది, దానికి టైంకి అమౌంట్ ఇవ్వడం కానీ ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు తీసుకురావడానికి అయితే ఆస్కారం ఉంది సార్.
ఇక్కడ మన స్కూల్‌లో కూడా mid day meals
Yeah sir, mid day meals section ఇక్కడ అక్కడ ఉంది సార్. ఆ మిడ్ డే మీల్స్కి సంబంధించిన రాజారెడ్డి గారు దానికి స్టీమర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టేసేసి దాని పక్కన స్టోర్ రూమ్ కూడా అరేంజ్ చేసింది సార్. చాలా అద్భుతంగా ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే జరిగింది సార్.
సార్ యాహ్!
కాంప్లెక్స్ మీటింగ్స్ కూడా ఉంటాయి సార్.
అదే సార్. ఇంకొకటి మనము పేరెంట్స్ రోల్ తీసుకుంటే గనక ఇప్పుడు నేను మా పాప యూకేజీ సార్, పీపీ టూ. కానీ తను ఇంటికి వచ్చిన తర్వాత కూడా అట్లీస్ట్ మా wife two two and half hours, తను లేకుంటే నేను ఒక టూ అవర్స్ స్పెండ్ చేయాల్సి వస్తుంది హోంవర్క్ మీద కానీ. కానీ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు కనుక ఇంటికి వెళ్తే వాళ్ళకి ఆ స్పెండ్ చేసే వాళ్ళు తక్కువ ఉంటారు కాబట్టి దాని ఎఫెక్ట్ కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ మీద ఉంటుంది.
Hundred percent sir. అంటే యాక్చువల్గా ఇక్కడ మనకు సెవెన్ అండ్ హాఫ్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ మాత్రమే అకాడమిక్ సైడ్ సెషన్ నడుస్తుంది సార్. వాళ్ళు మార్నింగ్ సెషన్లో పేరెంట్స్ వారిపైన కనీసం వన్ టూ అవర్స్ టైం కేటాయించడం కానీ, లేకుంటే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఫోర్ ఫిఫ్టీన్ తర్వాత పిల్లలు ఇంటికి రీచ్ అయిన తర్వాత ఒక వన్ అవర్ ఆటలు ఆడుకున్న తర్వాత కూడా పిల్లల మీద కాన్సన్ట్రేషన్ పేరెంట్ కేర్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. కానీ ఇది గ్రామీణ ప్రాంతాల్లో మీరు ఇంతకుముందు అటు వాళ్ళకు లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల అవచ్చు, మీడియం ప్రాబ్లం వల్ల అవచ్చు, లేకుంటే వాళ్ళు నిరక్షరాస్యులుగా ఉండడం వల్ల అవ్వచ్చు, లేకుంటే పేదరికం ఉండడం వల్ల అవ్వచ్చు, వాళ్ళు కూలి నాలి పనికి వెళ్ళి వాళ్ళు పని చేసుకోవడం మూలంగా పిల్లల పైన కాన్సన్ట్రేషన్ చేయకపోవడం వల్ల పిల్లలు కొంచెము ఇప్పుడున్న నా టెక్నాలజీ ఎక్కువగా ఉండడం మూలంగా ఆ టెక్నాలజీ సైడ్ డైవర్ట్ కావడం అనేది జరుగుతుంది సార్. ముఖ్యంగా పాండమిక్ సిచ్యువేషన్ తర్వాత, ఆఫ్టర్ పాండమిక్ సిచ్యువేషన్ తర్వాత చాలా మార్పులు జరిగినాయి సార్. దాంట్లో సెల్ ఇంట్రడ్యూస్ అయింది. ఆ తర్వాత టీవీలు అనేటివి ఆ చిన్న చిన్న ఇండ్లు ఉంటాయి కాబట్టి ఆ ఇళ్ళల్లో సరైన స్టడీ స్టడీ రూమ్ అనేది ఉండకపోవడము, ఇవన్నీ వాళ్ళకు డ్రాబ్యాక్గా చెప్పుకోవడానికి అయితే అవకాశం ఉంది సార్. అది ఒకవేళ తల్లిదండ్రులు నా పిల్లలు అంటే ముఖ్యంగా ఎడ్యుకేషన్ వాల్యూస్ కూడా పేరెంట్స్కి తెలిసి ఉంటే దానివల్ల ఇంకా పిల్లల మీద ఎఫెక్ట్గా వాళ్ళు చూసేయడానికి అవకాశం ఉంటుంది. దానికి ఆ ప్ర ఆ తల్లిదండ్రులు కూడా ఒక వన్ ఆఫ్ the రీజన్గా చెప్పుకోవచ్చు, ఒక టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్గా చెప్పుకోవచ్చు సార్.
సో ఇంతకుముందు యాక్చువల్లీ నేను కొన్ని స్కూల్స్కి వెళ్ళినప్పుడు కానీ స్కూల్ పిల్లల్ని నేను వీడియో తీయలేదు, కానీ వాళ్ళు అడిగినప్పుడు ఏంటంటే జనరల్ మెంటాలిటీ ఎట్లా మారిపోతుందంటే అసలు చదువు అవసరమా, స్కూల్ చదవడం వల్ల ఏంటి అనేది ఉన్నది. మీ ఒపీనియన్లో అఫ్కోర్స్ అవసరమే, బట్ స్టిల్ మీరు ఒక రెండు మూడు మాటల్లో చెప్పగలరు?
అంటే ఒపీనియన్ పేరెంట్స్ అంటే చదవడము అనేది కేవలం ఏదో ఉద్యోగం అని అనుకుంటారు. ఉద్యోగంతో పాటు చాలా వాల్యూస్ ఉంటాయి. ప్లస్ గుడ్ సిటిజన్షిప్ క్వాలిటీస్ అనేవి డెవలప్ చేస్తుంటాయి, మోరల్ వాల్యూస్ వస్తుంటాయి. అదేవిధంగా వాళ్ళు ఏ ప్రొఫెషన్ ఎంచుకున్నా అందులో మళ్ళీ నాలెడ్జ్ అనేది కంపల్సరీ. ఇప్పుడు వాళ్ళు ప్రొ ప్రొఫెషనల్గా ఏదన్నా వేరే బిజినెస్లో అవి పెట్టుకున్నా కానీ అవి పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా కానీ ఎడ్యుకేషన్ అనేది తప్పనిసరి అవసరం. కాబట్టి ఆ విద్య అనేది కేవలం ఏదో గవర్నమెంట్ జాబో ఇంకేదో ఏదో కార్పొరేట్ జాబో అట్లని కాకుండా వేరే విధంగా కూడా విద్య అనేది తప్పనిసరి ఒక అవసరం. అది భాగమైపోయింది.
ఇదొక జీవనంలో ఒక భాగం, లైఫ్లో ఒక భాగం.
భాగం.
సార్, ప్రైవేట్ స్కూల్స్ ఎట్లయితే అడ్వర్టైజ్మెంట్ చేస్తాయో ఏంటంటే టెన్త్ క్లాస్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, నైన్త్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి అని, మనం గవర్నమెంట్ స్కూల్స్ కూడా అట్లా మార్కెటింగ్ చేయాల్సిన అవసరం ఉందంటారా?
ఆ! తప్పదండి. చేయాల్సిందే. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. అదేవిధంగా మేము కూడా చేస్తూ ఉన్నాం. ఆహ్, బడిబాట కార్యక్రమంలో సమ్మర్‌లో కూడా మేము ఇంటింటికి తిరిగి పిల్లల్ని మోటివేట్ చేయడం, తల్లిదండ్రులు మోటివేట్ చేయడం, స్కూలుకు వచ్చే విధంగా. అంతేకాకుండా మన స్కూల్ నుంచి వచ్చిన రిజల్ట్‌ను మాకున్న ఇంకొక ఫెసిలిటీ ఏమిటంటే మాకు డోనర్స్ ఉన్నారు కాబట్టి క్లాసు ఫస్ట్ సెకండ్కి మేము ప్రైజ్ మనీ కూడా ఇస్తున్నాం. దాన్ని కూడా ఫ్లెక్సీ రూపంలో చేయించి మేము అక్కడక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మనం ప్రైవేట్కు ధీటుగా నడిపించాలి అని అంటే ఖచ్చితంగా మార్కెటింగ్ చేయాల్సిందే.
మార్కెటింగ్ చేసుకో
మా అంటే మన దగ్గర ఏం జరుగుతుందో చెప్పుకోవాల్సిందే ఖచ్చితంగా.
అట్లే ఉంది పరిస్థితి. చెప్పుకోవాల్సిందే.
చెప్పకపోతే తల్లిదండ్రులకు కూడా తెలియదు కాబట్టి. కాబట్టి మన దగ్గర ఏమేం కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది పిల్లల అంటే తల్లిదండ్రులకు గనక పూర్తి అవగాహన వస్తే మన గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంగ్త్ అనేది ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి తప్పక చేయాల్సిందే.
సార్ ఇంకొకటి నాకంటే నాకు నాకు ఇది చూసిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే సార్, ఒక ఒక డోనర్ వచ్చారు కాబట్టి this this has developed very well.
Yeah!
నాకు మైండ్లో ఇంకో క్వశ్చన్ ఏముందంటే, what if ఆయన లేకుంటే?
ఆ! లేకుంటే ప్రభుత్వ పాఠశాలలు ఎట్లయితే ఇప్పుడు మీరు ఎట్లయితే విజిట్ చేశారో అలానే ఉన్నాయి. ఇది కొంచెం పిఎంసీలో ఉండడం మూలంగా అయినప్పటికీ గ ఈ భౌతిక వనరులు అయితే ఇంత డెవలప్ అయితే కాకపోతుండే సార్. అంటే ఈ మౌలిక వసతులు అయితే ఇలా ఉండకపోతుండే ఉండకపోతుండే సార్.
ఈ లెవెల్లో ఉండకపోతే.
ఆయన డోనర్ రావడం మూలంగానే అతను ఇనిషియేట్ తీసుకోవడం మూలంగా రెండున్నర కోట్ల రూపాయల నుంచి మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తను ఒక ఆహ్, మహాపురుషుల్లాగా వచ్చి ఇక్కడికి దీన్ని డెవలప్ చేయడానికి అయితే పూనుకున్నాడు సార్. చాలా గొప్ప లక్ష్యంతో వచ్చిండు. One year within one year లోపల ఈ బిల్డింగ్ కంటే కంప్లీట్ చేయడం జరిగింది సార్.
హాయ్, ఏ క్లాస్ మీరంతా? సార్ ఇంకొకటి యాక్చువల్లీ నేను ఒక పాయింట్ చెప్పాలనుకున్నాను, వీళ్ళ పేరెంట్స్కి కన్వే చేయాల్సింది. క్యాన్సర్కి వ్యాక్సిన్ ఉంది యాక్చువల్లీ, ఓకేనా? హెచ్పివి వ్యాక్సిన్ అనేది ఒకటి ఉంటుంది, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ వ్యాక్సిన్ అని. తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాల లోపు, నైన్ ఇయర్స్ దాటి ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలు కనుక ఉంటే, are sixteen,
Government
government sanction చేసింది ట్వంటీ ఫోర్ బడ్జెట్లో, మనకి ఇంకా రాలేదు.
రాలే.
అయితే వీళ్ళకి ఎందుకు ఇంపార్టెంట్ అంటే శాంక్షన్ అయ్యి ఫ్రీగా వచ్చే లోపు వీళ్ళ ఆ ఏజ్ క్రైటీరియాని దాటిపోతారు.
దానివల్ల.
సో వీలైతే కనుక వీళ్ళ పేరెంట్స్కి ఎడ్యుకేట్ చేయగలిగితే, మీ అందరికీ ఫోన్లు ఉన్నాయా? ఏ ఎందుకున్నాయి? పేరెంట్స్ పేరెంట్స్ ఫోన్స్ ఉన్నాయి కదా. వెళ్ళాక హెచ్పివి వ్యాక్సిన్ గుర్తుంటుందా? హెచ్పివి వ్యాక్సిన్ అని చెప్పి యూట్యూబ్లోనో దేనిలో సెర్చ్ చేసి మీ పేరెంట్స్కి ఒకసారి చూపియండి వీలైతే కనుక. అటువంటి వ్యాక్సిన్ వేసుకుంటే మనకు క్యాన్సర్ నుంచి మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. ముఖ్యంగా అమ్మాయిలు, అబ్బాయిలకు కూడా ఆ వ్యాక్సిన్. ఓకేనా? చెప్తారా ఇది మీ ఇంట్లో? ఈ స్కూల్ గురించి తెలుసుకున్నాక, ఆఫ్కోర్స్ వీడియో అంత పాత స్కూల్ అంత పెద్దగా ఉండకపోవచ్చు, కానీ ఈ స్కూల్ గురించి తెలిసినాకైతే నాకు ఫుల్ హ్యాపీనెస్ వచ్చింది. ఎందుకంటే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయినటువంటి సిటిజన్ ఒక ఊర్లో ఉంటే ఆయన మిగతా వాళ్ళందరినీ మోటివేట్ చేయడం వల్ల ఒక మామూలుగా ఉండే స్కూల్ ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ఎట్లా తయారు చేయొచ్చు అనేది ఈ స్కూల్ ఒక ఎగ్జాంపుల్ అండి. ఇంకొకటి ఏంటంటే, నేను ఈ వీడియో ద్వారా అందరికీ చెప్పేది ఏంటంటే, ఒకవేళ ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక, ఆర్థికంగా బెటర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక, ప్లస్ ఇటువంటి స్కూల్స్ నుంచి చదువుకొని బయటకు వచ్చి ఆహ్, మంచి పొజిషన్‌లో ఉన్న వాళ్ళు ఎవరున్నా కూడా మీ ఊర్లలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్‌కి మీ స్థాయిలో ఏదైనా హెల్ప్ చేయగలిగితే, ఇగో ఇటువంటి స్కూల్స్ telanganaలో ఇంకో చాలా అయితాయి. అండ్ ఇటువంటి స్కూల్స్ నుంచి ఎవరైతే చదువుకొని బయటకు వస్తారో పిల్లలు, వాళ్ళు కూడా మన telangana అభివృద్ధికి ఖచ్చితంగా హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఇక్కడికి ఆపుదాం. jaiTelangana.